ఆధునిక కాలంలో గుండె జబ్బుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. ఒకప్పుడు అరవైలు దాటిన తర్వాతే వచ్చే గుండె జబ్బులు ఇప్పుడు చిన్న వయసులోనే వస్తున్నాయి. మారిన జీవనశైలి మరియు ఆహారపు అలవాట్ల వల్ల గుండెపోటు బారిన పడుతున్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతుంది. వయసుతో సంబంధం లేకుండా ఎంతోమంది అకస్మాత్తుగా గుండెపోటుతో మరణిస్తున్నారు. ప్రజలు ముందస్తుగానే గుండె జబ్బు లక్షణాలను గుర్తించి చికిత్స చేయించుకోవడం ద్వారా గుండెపోటు బారిన పడకుండా ఉండవచ్చని వరంగల్కు చెందిన ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ రమాక శ్రీనివాస్ న్యూస్ ఎయిటీన్కు వెల్లడించారు. అస్తవ్యస్తమైన జీవన విధానం మరియు ఆహారపు అలవాట్లు గుండెపోటుకు ప్రధాన కారణాలుగా చెప్పవచ్చన్నారు. ఛాతి నొప్పి, ఆయాసం, దమ్ము, నడిచినప్పుడు, మెట్లెక్కినప్పుడు ఛాతి బరువెక్కినట్లుగా ఉండడం, గొంతు బిగబట్టడం, కింది దవడ నొప్పిగా ఉండడం, ఎడమ చేయి లాగినట్లు అనిపిస్తే ఇవి గుండెలబ్బు లక్షణాలుగా గుర్తించాలన్నారు. ఇలాంటి వారు వెంటనే వెళ్ళి వైద్యుని సంప్రదించి చికిత్స చేయించుకోవాలన్నారు.
జబ్బు గురించి ఈ అపోహలు, భయాలే కాకుండా సార్ చాలామంది ప్రజలు అడుగుతుంటారు, గుండె జబ్బు మరి గుర్తించడం ఎలా, దీన్ని నివారించడం ఎలా అని. నేను చెప్పదు సాధారణంగా క్లుప్తంగా చెప్పాలి అంటే ఛాతి నొప్పి కానీ, ఆయాసం కానీ, దమ్ము కానీ, ఛాతి మధ్యలో నొప్పి కానీ, నడిచినప్పుడు మెట్లెక్కినప్పుడు ఛాతి బరువెక్కినట్టు ఉండడం, గొంతు బిగబట్టడం కానీ, కింది దవడ నొప్పి రావడం కానీ, మళ్ళీ రెస్ట్ తీసుకోగానే ఆ నొప్పి తగ్గడం కానీ, మళ్ళా క్రమంగా వాళ్ళు కనుక ఏదైనా పని మొదలు పెడితే, ఎక్సర్సైజ్ చేస్తే కనుక ఈ ఛాతి నొప్పి రావడం కనుక జరిగితే ఈ గుండె జబ్బు లక్షణం అని గుర్తించి,
ముఖ్యంగా మధుమేహ వ్యాధి, అధిక రక్తపోటు, పొగాకు వాడకం, అధిక బరువు ఉండడం, రక్తంలో కొలెస్ట్రాల్ శాతం పెరిగిపోవడం ఇలాంటి వారు లక్షణాలు కనిపించకపోయినా వైద్య నిపుణుల వద్దకు వెళ్ళి క్రమ పద్ధతిన గుండె పరీక్షలు చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఎవరైనా అకస్మాత్తుగా కుప్పకూలితే ఆ వ్యక్తికి కార్డియాక్ అరెస్ట్ జరిగిందని గుర్తించి సిపిఆర్ చేసి ఆసుపత్రికి తరలించాలన్నారు. ప్రజలు గుండె జబ్బు లక్షణాలపైన అవగాహన పెంచుకోవాలన్నారు. బీపీ, షుగర్ ఉన్నవారు గుండెను ఆరోగ్యంగా ఉంచుకునేందుకు ముందు నుంచే సరైన అవగాహన ఏర్పరచుకోవాలని సూచించారు.
మధుమేహ వ్యాధి, అధిక రక్తపోటు, పొగాకు వాడకం, అధికంగా బరువు ఉండడం, రక్తంలో కొలెస్ట్రాల్ శాతం ఎక్కువగా ఉండడం, కుటుంబ పరంగా ఇంట్లో ఎవరికైనా అరవై ఏళ్ల లోపు వారి గుండె జబ్బు రావడం కానీ, అరవై ఏళ్ల లోపు ఎవరికైనా ఆకస్మిక మరణాలు కనుక కుటుంబంలో ఉన్న జరిగినట్టయితే, సంభవించినట్టయితే వీరందరూ కూడా క్రమ పద్ధతిలో లక్షణాలు లేకపోయినా కూడా గుండె పరీక్ష ఒక వైద్య నిపుణుడి దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకోవడం చాలా ముఖ్యం. లక్షణాలు గుర్తించి వైద్య పరీక్షలు చేయించుకొని ఆ తర్వాత చికిత్స అంతర్జాతీయ సూత్రాల ప్రకారం, అంటే ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ ప్రకారం చికిత్స కనుక పొందినట్టయితే అవుట్కమ్స్ బాగుంటాయని శాస్త్రీయంగా చెప్పబడింది, హెల్త్ అవుట్కమ్స్. అలాగే అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఎవరిని ఆకస్మికంగా కుప్పకూలిపోతే సాధారణంగా వాళ్ళకు ఇదివరకు గుండె జబ్బు ఉన్నా లేకపోయినా, లక్షణాలు లేకపోయినా ప్రతి వారు కూడా కార్డియాక్ అరెస్ట్ అక్కడ జరిగిందని గుర్తించి అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షి బైస్టాండర్ సిపిఆర్ చేయడం, ఛాతిమర్దన చేయడం, అలాగే అక్కడ కనుక ఆటోమేటిక్ డిఫిబ్రిలేటర్ కనుకుంటే దాంతో షాక్ అందించడం, అంబులెన్స్ త్వరగా వచ్చేటట్టు వన్ జీరో ఎయిట్ త్వరగా వచ్చిన తర్వాత హాస్పిటల్కు తరలించి అక్కడ చికిత్స అందించడం, ఇవన్నీ కూడా ఒక కుప్పకూలిన వ్యక్తిని రక్షించే ప్రక్రియలో, ప్రాణరక్షణ ప్రక్రియ ఇవి ప్రధాన సూత్రాలు. కాబట్టి చివరిగా ప్రజలు గుండె జబ్బు లక్షణాల గురించి అవగాహన పెంచుకోవడం, గుండె జబ్బును ప్రేరేపించే రిస్క్ ఫ్యాక్టర్స్ మధుమేహ వ్యాధి, అధిక రక్తపోటు, పొగాకు వాడకం, వాటిని పొగాకు వాడకం తగ్గించడం, ఈ ఈ వ్యాధులు అధిక రక్తపోటు తర్వాత మధుమేహ వ్యాధిని నియంత్రణలో ఉంచుకోవడం, క్రమంగా వైద్య పరీక్షలు, గుండె పరీక్షలు చేయించుకోవడం, ఇవన్నీ కనుక చేసినట్టయితే కనుక గుండె జబ్బు బారిన పడకుండా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవచ్చు.